నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. దేశీయ స్టాక్ మార్కెట్లు రికార్డ్ స్థాయిలో లాభాలు మూటగట్టుకున్నాయి. ప్రధానంగా విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లు దేశీయ కంపెనీల్లో పెద్ద ఎత్తున షేర్లు కొనేశారు. దీంతో మన కంపెనీల విలువలు భారీగా పెరిగాయి. వరుసగా మూడు వారాలుగా దేశీయ కంపెనీల షేర్లు లబ్ధి పొందుతున్నాయి. ముడి చమురు ధరలు పెరగటం, అంతర్జాతీయంగా నెలకొని ఉన్న యుద్ధ వాతావరణం మన మార్కెట్లకు కలిసి వస్తుంది. రానున్న రోజుల్లో దేశీయ మార్కెట్లు మరిన్ని లాభాలు సాధించే అవకాశం ఉందన్న అంచనాలు ఉన్నాయి. బంగారం ధరలు కూడా జీవితకాల గరిష్టానికి చేరిన నేపథ్యంలో బీఎస్ఈ, ఎన్ఎస్ఈ మార్కెట్ సూచీలు జీవితకాల గరిష్ట స్థాయికి చేరటానికి తోడ్పడిన అంశాలేంటి? ఈ వృద్ధి ఎంతకాలం కొనసాగుతుంది? రానున్న ఎన్నికల ఫలితాలు మార్కెట్లపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? ఇదే అంశం పై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు వివికే ప్రసాద్ గారు, సీఎండి వివేకం ఫైనాన్షియల్ సర్వీసెస్, హను ఎడ్లూరి గారు, ఆర్థిక విశ్లేషకులు. ప్రసాద్ గారు, B S E Sensex, N S E Nifty stock market సూచీలు జీవితకాల గరిష్ట స్థాయిని తాకాయి. ఇంతటి వృద్ధికి గల కారణాలేంటి?
ఎప్పుడు కూడా ఎర్నింగ్స్ అండి. లాంగ్ రన్లో ఏ కంపెనీ అయినా, ఏ ఇండెక్స్ అయినా, ఏ దేశంలోనైనా సరే స్టాక్ మార్కెట్ వృద్ధి చెందాలి అంటే ఆ ఏ ఇండెక్స్లో రిప్రజెంట్ చేస్తున్న కంపెనీల యొక్క పనితీరు బాగుండి వాటి లాభాలు పెరుగుతున్నట్లయితే షేర్ ప్రైసెస్ పెరగక తప్పదు. అది పెరగటం క్షేమకరమా లేకపోతే హానికరమా అంటే హానికరం అనేది హాస్యాస్పదం. ఎప్పుడైతే ఎర్నింగ్స్ లేకుండా కనుక కేవలం షేర్ ప్రైసెస్ పెరిగితే అప్పుడు హానికరం అవుతుంది, అప్పుడు బబుల్ అనాలి. అంతేగాని ప్రస్తుతం ఇండియాలో జరుగుతున్నది ఏంటంటే ఎర్నింగ్స్ విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. అన్నిటికన్నా ముందు గతంలో చూసుకుంటే నైన్టీన్ నైంటీస్లో కానీ, టూ థౌజండ్ వన్లో స్కామ్లో కానీ, టూ థౌజండ్ సెవెన్లో కానీ ఉన్నట్లుగా విపరీతమైన పోకడలు ఏమీ లేవు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పటికి కూడా కేవలం trailing twelve months earnings per share అంటే ఈ నిఫ్టీలో ఉన్నటువంటి ఎర్నింగ్స్ డిసెంబర్తో అయిపోయిన పన్నెండు నెలల కాలాన్ని కనుక కంపేర్ చేసి చూస్తే కేవలం ట్వంటీ త్రీ టైమ్సే డిస్కౌంట్ అవుతుంది. అది ఎక్కువ అంటే నిఫ్టీకి ఎక్కువ కాదు, ఎందుకంటే దేశం ప్రస్తుతం ప్రపంచం మొత్తానికి దిక్సూచిగా ఉంది కాబట్టి అన్ని డబ్బులు ఇండియాలోకి వస్తున్నాయి కాబట్టి ట్వంటీ త్రీ అనేది అసలు యాక్సెప్టబుల్ లెవెల్ అనే దానిలో ఎవ్వరికీ సందేహం అక్కర్లేదు. ఇకపోతే అందరూ కూడా చెప్పేది ఏంటంటే మిడ్ క్యాప్ గురించి మాట్లాడుతున్నామండి, స్మాల్ క్యాప్ గురించి మాట్లాడతామండి అంటారు. స్మాల్ క్యాప్ అయినా మిడ్ క్యాప్ అయినా కూడా ఒక్కటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీలో కోవిడ్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి ఎర్నింగ్స్లో గ్రోత్ ఎంత ప్రొఫౌండ్గా ఉండిందో మనం ఇవాళ డిస్కషన్లో కాసేపు ఉన్న తర్వాత స్టాటిస్టిక్స్ కూడా చెప్తాను. కానీ గమనించవలసింది ఏంటంటే విపరీతమైన ఎర్నింగ్స్లో ఎదుగుదల ఎందుకు వచ్చింది అంటే జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ అవనివ్వండి, ఫార్మలైజేషన్ ఆఫ్ ఎకానమీ అవనివ్వండి, లేదా ఎఫ్డిఐస్ అనివ్వండి, ఇవన్నీ కూడా దేశంలో జిఎస్టీ కలెక్షన్స్, ట్యాక్స్ కలెక్షన్స్ రావడంతో ప్రభుత్వం అంటే పర్టికులర్గా కేంద్ర ప్రభుత్వం, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద దృష్టి పెట్టడంతో మొత్తం రివైవ్ అయిపోయింది ఎకానమీ. ఇప్పుడు జన్ధన్ అకౌంట్స్ మూలంగాను, యూపీఐ మూలంగాను అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా అకౌంట్ ఫర్ అవుతున్నాయి కాబట్టి స్ట్రక్చర్డ్గా లీగల్ సిస్టంలో ఉన్న కంపెనీస్కి వచ్చే రెవెన్యూస్ ఇబ్బడి మబ్బడిగా పెరిగిపోతున్నాయి. అంటే అనార్గనైజ్ సెక్టర్లో ఉండేవాళ్ళు ఎక్కువ ఉండటం లేదు కాబట్టి అసంఘటితమైనటువంటి వ్యాపారాలు లేదా చిన్న చిన్న వ్యాపారాలు అన్నీ కూడా పన్ను చట్టంలోకి రావడంతో ఇన్కమ్ పెరగడం జరుగుతుంది. ఇది మంచిదా కాదా అంటే నూటికి నూట పది పాళ్ళు మంచిది, నూటికి నూరు పాళ్ళు కాదు, నూటికి నూట పది పాళ్ళు మంచిది. ఎందుకంటే ఎప్పుడైతే కలెక్షన్స్ బయోయంట్గా ఉంటాయో ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కువ చేరతాయి. ప్రభుత్వం దగ్గర కనుక డబ్బు చేరితే మనకేమిటి లాభం అని ఆలోచిస్తే అందరికీ ఉపయోగపడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. అందుకే సీపోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, రైల్వేలు, అలాగే డిఫెన్స్లు అన్నీ కూడా పెరగడానికి కారణం ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండటం. ఇవాళ రోజున కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతి ప్రాజెక్టుకి కాంట్రాక్టర్లు ఎగబడటం, అదే రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతుంటేనేమో వెనుకంజ వేయడానికి కారణం ఏంటి? కేంద్ర ప్రభుత్వం చేస్తే డబ్బులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తే ఇబ్బందులు వస్తాయి. ఇలా జరగకుండా ఉండాలి అంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎహనించన్న వాళ్ళ జడత్వాన్ని వదిలించుకుని కొద్దో గొప్ప కేంద్ర ప్రభుత్వం పన్ను చేసే పంధాలోనే వాళ్ళు కూడా కరప్షన్ని తగ్గించుకోగలగాలి. ఎప్పుడైనా సరే ఒక పని చెప్తూ ఉంటారు, ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో ఒక మెట్రిక్ ఉంటుందండి. అదేంటంటే మన దేశంలో ఉన్న జీడిపి వన్ పర్సెంట్ పెరగాలంటే ఎంత మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి క్యాపెక్స్ మీద ప్రభుత్వం అని చెప్తూ ఉంటారు. అది ఒకప్పుడు దాదాపు ఏడు ఎనిమిది ఉండేది ఇండియాలో. అంటే ఏడు యూనిట్లు ఖర్చు పెడితే కానీ వన్ యూనిట్ కూడా జీడిపి పెరిగేది కాదు దేశంలో. అటువంటిది కరప్షన్ తగ్గటం, డైరెక్ట్ బెనిఫిట్ రావడంతో అన్ని అమౌంట్లు కూడా అకౌంట్ ఫర్ అవడంతో పిల్ఫరేజ్ అంటే ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా నష్టపోయే అవకాశాలు లేకపోవడంతో అది ప్రస్తుతం త్రీ పాయింట్ త్రీకి వచ్చింది. అంటే అంతకుముందు ఏడు లక్షల కోట్లు పెడితే ఒక పర్సెంట్ ఇన్కమ్ జీడిపి పెరుగుతుంది అనుకుంటే ఒక శాతం, ఇప్పుడు మూడు లక్షల ముప్పై వేల కోట్లు పెడితే కూడా వన్ శాతం పెరుగుతుంది. అప్పుడున్న ఏడు లక్షల బదులు ఇప్పుడేమో పది లక్షలు పన్నెండు లక్షల కోట్ల ప్రభుత్వానికి వస్తున్నాయి. కాబట్టి ఇక పరుగులెత్తగా తప్పటం అనేది సహజ ఆపటం అనేది ఎవరి వల్ల కాదు. అందువల్ల ఈ పెరుగుదల ఎట్టి పరిస్థితుల్లో కూడా బలుపు అనటానికి అవకాశం లేదు.
Okay sir. Right. Hanu గారు, స్టాక్ మార్కెట్లో కనిపిస్తున్న ఈ ఉత్సాహం దేశవ్యాప్తంగా ఏ ఏ రంగాలకు లాభాలు చేకూరుస్తుంది? ఏ ఏ కంపెనీల సంపద విలువ పెరిగే అవకాశం ఉందంటారు?
అంటే ప్రసాద్ గారు చెప్పినట్టు ఇప్పుడు మార్కెట్లో ఈ సెక్టారు ఆ సెక్టారు అని లేకుండా అన్ని సెక్టార్స్ కూడా లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఎస్పెషల్లీ ఎకనామికల్గా మనకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రెవెన్యూస్ పరంగా చూసినట్లయితే companies are performing extremely well. So దీంట్లో గవర్నమెంట్ స్పెండింగ్ ఉంది, government revenue spending, government capital expenditure spending కూడా ఇంప్రూవ్ అవటంతో. సో మేజర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకోండి, ఒక డిఫెన్స్ సెక్టార్ చూసుకోండి, లేకపోతే ఒక హెల్త్ కేర్ సెక్టార్ చూడండి. అంటే ఈ సెక్టార్స్లో ఉన్నటువంటి కంపెనీస్ అన్నీ కూడా అవుట్ పెర్ఫామ్ చేస్తున్నాయి. ఐటీలో వస్తున్నటువంటి మార్పులు, IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ప్రపంచానికి ఏఐ అనేది దిక్సూచి కాబోతుంది, ఇండియా అనేది దిక్సూచి కాబోతుంది. అంటే ఇక్కడ యాక్టివిటీస్ చూసినట్లయితే టెక్నాలజీ పరంగా ఇండియా అనేది ఒక అడ్వాన్స్ స్టేజ్కి, అండ్ ఇండియాలో ఉన్నటువంటి రిసోర్స్ అన్నింటినీ కూడా వాళ్ళ మైక్రోసాఫ్ట్ కానివ్వండి, అలాగే గూగుల్ కానివ్వండి, ఇండియాలో ఉన్న టాలెంట్ పూల్ని ఏఐ పైన ట్రైన్ చేసి ప్రపంచానికి ఏఐని అందజేసే ఒక ప్లాట్ఫామ్ కింద తయారు చేయబోతున్నాము. సో ఈ ఇన్నోవేషన్ని దీనివలన సో ఏఐ తోటి జరిగే ఆటోమేషన్స్లో ఈ ప్రపంచంలో వచ్చేటువంటి డెవలప్మెంట్స్ అన్నింటినీ కూడా ఇండియాకి ఒక అందిపుచ్చుకునే ఒక ప్లాట్ఫామ్ అవుతుంది. సో ఈ టెక్నాలజీ ఒక ఈ ఒక IT సెక్టార్లో డెవలప్ అయ్యే టెక్నాలజీ ఇవాళ అగ్రికల్చర్ పరంగా చూసినట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఫండింగ్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ ప్రయారిటీస్ కానివ్వండి, అగ్రికల్చర్ ఫార్మర్ యొక్క ఇన్కమ్ని పెంచాలనేటువంటి అగ్రికల్చర్ సెక్టార్ కూడా so lot of improvement. So అలాగే కన్జ్యూమర్ డ్యూరబుల్స్, అలాగే కన్జ్యూమర్ గూడ్స్ అంటే క్యాపిటల్ గూడ్స్ పరంగా చూసినట్లయితే సో ఈ సెక్టారు ఆ సెక్టార్ అని లేకుండా ప్రతి సెక్టార్లో కూడా లాస్ట్ అంటే త్రీ ఇయర్స్లో వస్తున్నటువంటి మార్పుల పరంగా ఇది ఇది గ్లో లోకల్గాను అలాగే గ్లోబల్గా కూడా. సో అలాగే at the same time foreign investments కూడా మనము రెగ్యులర్గా ఎక్కువగా చూస్తూ ఉన్నాము ఇండియాలో. వీటి వీటిని ఒక అంటే across the world India G D P అనేది అలాగే ట్వంటీ ట్వంటీ సెవెన్కి మనం ఫైవ్ పాయింట్ ఫోర్ బిలియన్ ఎకానమీకి ఐఎంఎఫ్ రికార్డ్స్ ఏం చెప్తున్నాయంటే, ఐఎంఎఫ్ నెక్స్ట్ ఫోర్కాస్ట్ ఏం చెప్తుందంటే ట్వంటీ ట్వంటీ సెవెన్కి మనం five point four trillion dollars ఎకానమీకి వెళ్ళబోతున్నాము. సో ఇవాళ ఇండియాని లీడర్షిప్ కానివ్వండి, ప్రపంచంలో ఏదైనా క్రైసిస్ వస్తే ఆ క్రైసిస్ని సాల్వ్ చేయడానికి ఇండియా ఒక లీడర్గా ఎమర్జ్ అవటం మూలంగా అది రష్యా ఉక్రెయిన్ చూడొచ్చు, లేకపోతే మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న క్రైసిస్ కావచ్చు, ఏ క్రైసిస్లోనైనా సరే ఇండియా రోల్ అనేది, ఇండియా కంట్రిబ్యూషన్ అనేది ఒక డిఫరెంట్ లెవెల్లో ఉంది. అలాగే ఎమర్జింగ్ మార్కెట్స్ పరంగా అంటే ఈ చైనా కానీ ఇండోనేషియా కానీ మనకి ఉన్నటువంటి ఎమర్జింగ్ మార్కెట్స్ పరంగా కూడా చూస్తే India contribution in the global గ్లోబల్గా ఇన్ని ఇన్ని కంట్రీస్ మధ్య కూడా చాలా ఎక్కువగా ఉండటంతో కూడా ఇండియా సే అనేది ఇండియా ఎక్స్పోర్ట్స్ పరంగా కానివ్వండి కంప్లీట్గా ఒక న్యూ ఒక ఒక న్యూ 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 ఇండియాగా ఎమర్జ్ అవుతూ వస్తూ ఉంది. సో దీని మూలంగా మనము నెక్స్ట్ భవిష్యత్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ తర్వాత కూడా ఈ ఈ క్యాపిటల్ స్పెండింగ్ కంటిన్యూ అవుతుంది, క్వాలిటీ స్పెండింగ్ పెరుగుతుంది. ప్రసాద్ గారు చెప్పిన పిల్ఫరేజ్ అలాగే లాస్ ఏదైతే ఉన్నా ఇవన్నీ కూడా మినిమైజ్ చేయడం ద్వారా డైరెక్ట్ డైరెక్ట్గా ఎండ్ కన్జ్యూమర్కి రిజల్ట్స్ అనేది కనిపిస్తున్నాయి కాబట్టి companies are doing extremely well.
Okay sir. Okay right Prasad గారు, కొన్ని రోజులుగా మనం చూస్తుంటే బంగారం ధర రికార్డ్ స్థాయికి పెరిగింది. ఈ ఏడాదిలో పన్నెండు శాతం పెరుగుదల నమోదైంది. ఇలా బంగారం ధరలకు రెక్కలు రావడానికి గల కారణం ఏంటి?
ప్రధానంగా ప్రపంచ దేశాల్లో ఎప్పుడైనా సరే రెండు కారణాలు ఉంటాయండి దానికి. అంటే గోల్డ్ పెరగటానికి అందరూ అనుకున్నట్టుగా మన ప్రజలకు బంగారం ఎక్కువ కొనుక్కుంటే పెరుగుద్ది అనుకుంటే తక్కువ, తప్పది. ఎప్పుడు కూడా మన ఇండివిజువల్గా ఉండే మన ఇండివిజువల్స్ కొనుక్కునే బంగారం ఉండే పర్సంటేజ్ తక్కువ ఉంటుందండి. గవర్నమెంట్ తర్వాత గవర్నమెంట్లు కూడా బంగారం కొనుక్కోవటం మొదలుపెట్టి, అంటే ఇప్పుడు వరకు చెప్పాలంటే ఈ హిస్టరీ అంతా నైన్టీన్ సెవెంటీస్ నుంచి మొదలు పెట్టవలసి వస్తుంది. నైన్టీన్ సెవెంటీస్లో అమెరికా గోల్డ్ నుంచి డిటాచ్ చేసేసింది. గోల్డ్తో మాకు సంబంధం లేదు, నాకు కావాల్సిన డాలర్లు ప్రింట్ చేసుకుంటానని చెప్పడంతో అప్పుడు గోల్డ్కి ఇంపార్టెన్స్ తగ్గిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు ప్రపంచం మొత్తానికి యుఎస్ డాలరే గ్లోబల్ కరెన్సీగా ఉన్న ఈ సమయంలో ఒక దేశం తర్వాత ఇంకొక దేశం, ఒక ఖండం తర్వాత ఇంకో ఖండం వాళ్ళ యొక్క సుప్రీమసీని యుఎస్ డాలర్ని మొత్తం ప్రపంచ కరెన్సీగా ఒప్పుకోవటానికి ఇష్టపడకపోవడంతో ఆల్టర్నేట్ కరెన్సీ కోసం వెతుకులాట మొదలైంది. ఆ వెతుకులాటలో కొన్ని రోజులు యూరో ప్రస్ఫుట ప్రస్ఫుటంగా పైకొచ్చినా కానీ ఆ తర్వాత రోజుల్లో నిలదొక్కుకోలేకపోవటం, అది కూడా డాలర్తో ఈక్వల్గా అయిపోవటం అయిపోయింది. అలాగే యువాన్ తీసుకొద్దామంటేనే చైనా మీద ఉన్నటువంటి అపనమ్మకం మూలంగా ప్రపంచ దేశాలు ఒప్పుకోవటానికి ఇష్టపడకపోవటం, ఇలా జరగటంతో ప్రస్తుతం డాలర్కి ప్రత్యామ్నాయంగా వేరొక కరెన్సీ ఎక్కడ ప్రపంచ దేశాల దగ్గర లేదు. అంటే ఒకవేళ కనుక డాలర్ని ఎక్కువ పెట్టుకుంటే రేపొద్దునే అమెరికాకి దెబ్బ తగిలితే మన యొక్క ఫారిన్ కరెన్సీ మొత్తం వాల్యూ కూలిపోతుంది. అందువల్ల డిఫరెన్షియల్ డైవర్సిఫై చేయవలసి వస్తుంది. అప్పుడు ప్రతి దేశానికి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దేశానికి ఆమోదయోగ్యమైనది ఏమిటి అని చూస్తే గోల్డ్. ప్రపంచ ఒక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం ఉన్నా కానీ దేశంలో అందరూ గవర్ గోల్డ్ గ్యారంటీగా ఒప్పుకుంటారు. అందువల్ల ప్రభుత్వాల తర్వాత ప్రభుత్వాలు గోల్డ్ కొనడం మొదలుపెట్టాయి. ఫస్ట్ చైనా డాలర్లు అమ్మేసి గోల్డ్ కొనుక్కోవడం మొదలుపెట్టింది. తర్వాత రష్యా కూడా చైనా డాలర్లు అమ్మేసి గోల్డ్ కొనుక్కోవడం మొదలుపెట్టింది. అంటే ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ఫారెక్స్ రిజర్వ్స్లో రెండు మూడు ప్రధాన అంశాలు ఉంటాయి. వేరే ఫారిన్ కరెన్సీ, గోల్డ్, అలాగే గవర్నమెంట్ సెక్యూరిటీస్ అని రకరకాలు ఉంటాయి. ఇవన్నీ కలిపినప్పుడు వాళ్ళు గోల్డ్ మీద పెట్టడంతో డిమాండ్ విపరీతంగా పెరిగింది, ఒక కారణం. రెండవది, రష్యాకి యుక్రెయిన్కి యుద్ధం రావడంతో అనిశ్చితి ఎప్పుడు వచ్చినా కూడా, అంటే డాలర్లు డబ్బులు, ఫర్ ఎగ్జాంపుల్ ఉక్రెయిన్ కరెన్సీ మన దగ్గర కోట్లు కోట్లు ఉన్నా కానీ ఆ కంట్రీ వారిలోకి వెళ్ళిపోతే మనం ఎందుకు కొరగానే బికార్లు అయిపోయారు ఆ దేశంలో ఎంతోమంది ధనవంతులు. అటువంటి పరిస్థితి మనకు రాకూడదు అంటే అవసరమైనప్పుడు మార్చుకోవడానికి వీలుగా ఉండేటువంటి వస్తువులు లేదా కరెన్సీలు మన దగ్గర ఉండాలి. అంటే ఉంటే మామూలుగా అయితే ఫారిన్ కరెన్సీ ఉండాలి. ఫారెన్సీ కరెన్సీ మీద కూడా నమ్మకం లేదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? గోల్డ్ పెట్టుకోవాలి. అందువలన గోల్డ్ డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుండటం కారణం. ఇంకొకటి ఇన్ఫ్లేషన్ అనమాట. ఈ రెండు కారణాల మూలంగా పెరిగింది తప్పితే ఎవరైనా కనుక మనకి సౌత్ ఇండియాలో బంగారం ఎక్కువ కొనుక్కుంటున్నారు కాబట్టి గోల్డ్ బంగారం ప్రపంచం అంతా రేటు పెరిగింది అంటే అది వాస్తవం కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లో అలా జరగదు. కేవలం మనకి పెళ్ళిళ్ళలో లేకపోతేనేమో పండగలో వచ్చినంత మాత్రాన లేదా అక్షయ తృతీయ అంటం మూలంగా బంగారం పెరగడం జరగదండి.
ఓకే
ప్రపంచంలో ఉన్న దేశాలు కొనుక్కోవటం మూలంగానే పెరుగుతుందని గమనించాలి.
ఓకే సార్ హను గారు, గడిచిన నలభై ఐదు రోజుల్లోనే బంగారం ధర పదిహేను శాతానికి పైగా పెరిగితే కొనుగోళ్లు మాత్రం తగ్గాయని వర్తకులు అంటున్నారు. బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది ఎలాంటి సమయం అంటారు?
అంటే గడిచిన పదిహేడు నెలల నుంచి చూసినట్లయితే చైనా అనేది ఇవాళ దాదాపు రెండు వేల ఆరు వందల టన్నులు పైగా గోల్డ్ ఎక్వైర్ చేస్తూ వచ్చింది. అది ఇండియా కూడా ప్రతి సంవత్సరం గవర్నమెంట్ ప్రతి అంటే ప్రతి నెలలో కూడా ప్రతిరోజు ఇవాళ ఎయిట్ హండ్రెడ్ దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల టన్ ఎనిమిది వందల టన్నుల వరకు కూడా ఇండియన్ గవర్నమెంట్ కూడా బంగారం కొంది. అంటే అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గుతాయి అనేటువంటి ఒకటి మొదలైన తర్వాత వడ్డీ రేట్లు తగ్గగానే మన దగ్గర ఫారెక్స్ రిజర్వ్స్ కూడా అలానే ఉంటాయండి. అంటే ఇండియన్ ఎకానమీలో దాదాపు six hundred forty billion dollars ఉంటే అదే చైనా దగ్గర దాదాపు మూడు ట్రిలియన్ మూడు మూడు more than three trillion dollars దాకా కూడా ఉన్నాయి. సో వాళ్ళ దగ్గర డాలర్ యొక్క వాల్యూ పడిపోతుంది అనే దానికోసం దాన్ని నుంచి సేవ్ చేసుకోవడం కోసం గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తూ వస్తున్నారు. ఏది ప్రపంచంలో మిగతా దేశాలన్నీ కూడా. ఇవి జరుగుతూ ఉన్నప్పుడు మరి వర్తకులకి మరి రీటైల్లో మన దగ్గర ఉన్నటువంటి మరి సామాన్య మానవులకి అంటే సామాన్య మానవులకి అంటే మన రెగ్యులర్ కస్టమర్స్కి గోల్డ్ రేటు పెరిగింది, కొనుగోలు శక్తి తగ్గింది అనేది. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కరెన్సీ కూడా ఎనభై మూడు నుంచి ఎనభై నాలుగు రూపాయలకు వచ్చింది. లాస్ట్ అంటే one and half year two years నుంచి చూసినట్లయితే డెబ్బై నా డెబ్బై నాలుగు డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి డాలర్ ఐఎన్ఆర్ రేటు ఇవాళ ఎనభై మూడు రూపాయలకు వచ్చింది. దానివల్ల కూడా గోల్డ్ రేట్ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. సో ఈ రెండు ఫ్యాక్టర్సే తప్ప ఈ రెండు ఫ్యాక్టర్స్ అనేది ఇది స్ట్రాటజిక్గా గ్లోబల్గా జరుగుతున్నటువంటి దాంట్లో భాగంగా రేటు పెరుగుతుంది అంతే తప్ప అంటే ఈ ఎలక్షన్స్ అనేవి ఇండియాలో కానీ ఈ ఇయర్లో అమెరికాలో కూడా ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ రెండు ఎలక్షన్స్ అనేవి క్రిటికల్గా ప పరిగణిస్తూ at the same time middle ఈస్ట్లో జరుగుతున్నటువంటి క్రైసిస్ కానివ్వండి, అలాగే రష్యా ఉక్రెయిన్ క్రైసిస్ కానివ్వండి, ప్రపంచం అంతా కూడా అందరి దగ్గర వెల్త్ పెరుగుతూ ఉంది. మరి ఆ వెల్త్ని ఏ విధంగా అంటే డాలర్ కరెన్సీ రూపంలో సేవింగ్స్ పెరుగుతూ ఉన్నాయి, ప్రతి కంట్రీ దగ్గర కూడా రిజర్వ్స్ పెరుగుతూ ఉన్నాయి, ఫారెన్ రిజర్వ్స్. వాటి నుంచి హెడ్జింగ్ చేసుకోవడం కోసం గోల్డ్ని ప్రపంచ దేశాలన్నీ కొంటూ ఉంటున్నాయి కాబట్టి దాని మూలంగా ఈ రేటు పెరుగుతుంది. అయితే ముందు ముందు ఏ విధంగా కొంత ఇవన్నీ కూడా సర్దుమణిగినట్లయితే ఏదైతే మనకి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రపంచం అంతా సర్దుమణిగితే కొంతవరకు రేట్ మళ్ళీ తిరిగి స్టెబిలైజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎలక్షన్స్ మూలంగా దాదాపు కోటి అంటే లక్ష నలభై వేల కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఎకానమీలోకి డబ్బు వచ్చి పడేటువంటి సందర్భం కూడా ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్ స్పెండింగ్ అనేది అంటే ఇండియా మొత్తం కూడా మన ఇండియా ఎలక్షన్ స్పెండింగ్ అనేది దాదాపు లక్ష యాభై వేల కోట్లు ఉండబోతుంది. సో ఇవన్నీ కూడా కొంత ప్రైజ్ని వీటన్నిటిని ఫ్లక్చువేట్ చేస్తూ ఉన్నాయి. ఈ ఫ్లక్చువేషన్లో కొంత పెరుగుదల వాస్తవము.
దీని నుంచి మరి నెక్స్ట్ ఇన్వెస్ట్ చేసుకోవాలంటే షార్ట్ టర్మ్ వాళ్ళకి కొంత రేట్ ఇంకా పెరిగి అప్సైడ్ ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ లాంగ్ టర్మ్కి వచ్చేసేటప్పటికి కొంత స్టెబిలైజ్ అవుతూ ఉంటుంది. But at the same time Indian markets share మార్కెట్స్లో ఒక అసెట్ క్లాస్ అనుకున్నట్లయితే గోల్డ్ అనేది ఇంకొక అసెట్ క్లాస్. మరి షేర్ మార్కెట్ అసెట్ క్లాస్ని ఇంత రిటర్న్స్ ఇచ్చింది లాస్ట్ వన్ ఇయర్లో sixty percent seventy percent including mutual funds ఏవి తీసుకున్నా కూడా. మరి అలాగే ఈ అసెట్ క్లాస్కి వచ్చే ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ అనేది ఒక సేఫ్టీగా ఒక సెక్యూరిటీగా ఉండేటువంటి ఒక అసెట్ క్లాస్ కాబట్టి అందరూ కూడా రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. డెఫినెట్గా మీరు పోర్ట్ఫోలియో పెట్టుకోవచ్చు. బట్ లాంగ్ రన్లో ఇండియన్ ఎకానమీ, ఇండియన్ జీడిపి పెరిగే కొద్దీ కూడా ఆ వెల్త్ అనేది one of the asset class అనేటువంటి గోల్డ్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, రియాలిటీ సెక్టర్ అన్నింటిలో కూడా డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుందన్నమా.
ఓకే ప్రసాద్ గారు, ఇజ్రాయెల్ ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ స్టాక్ మార్కెట్పై ముడి చమురు ధరల ప్రభావం ఏ స్థాయిలో ఉంటుంది?
ఇప్పుడు ఇజ్రాయెల్ అనేది యాక్చువల్గా ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీ కాదండి. అలాగే హమాస్ అనేది అక్కడ వీళ్ళు యుద్ధం చేస్తున్న ఎవరి మీద, హమాస్ మీద లేకపోతే అటు పక్కన సిరియా మీద. అక్కడ ఆ దేశాల నుంచి ఇండియాలోకి వచ్చే చమురు లేదు. పైగా లాస్ట్ ఇయర్లో కనుక మనం చూస్తే చమురు ఇంపోర్ట్స్లో మ్యాక్సిమం సింహభాగం మనం రష్యా నుంచి తెచ్చుకుంటున్నాం, చౌకలో దొరుకుతున్నాయి కాబట్టి. ఆ చౌకలో వచ్చేటువంటి ఆ క్రూడ్ ఆయిల్ సప్లై ఆగిపోయే ప్రమాదం ఉందా అంటే లేదు, ఎందుకంటే యుద్ధం అయ్యే అవకాశం ఇప్పుడు కనపడటం లేదు. లేకపోతే కాస్త కోస్తా మనకి ఇటు పక్కన వచ్చేటువంటి ఖతార్ కానించి వేరే దేశాల నుంచి వచ్చేటువంటి సౌదీ అరేబియా నుంచి వచ్చేది కూడా ఇబ్బంది పడుతుందా అంటే ఇటు సైడ్ ఉంటారు కాబట్టి, అంటే వారేమో వెస్ట్ సైడ్ జరుగుతుంది, ఈ కంట్రీస్ అన్ని ఎక్కువ ఈస్ట్ సైడే ఉంటాయి కాబట్టి అది కూడా ప్రాబ్లం లేదు. అందువల్ల ఇండియాలో సప్లైకి వచ్చే ప్రాబ్లం లేదు, అంత మాత్రాన అసలు ఇంపాక్ట్ లేదని చెప్పడం లేదు. ఆ యుద్ధం అనేది కనుక స్పిల్ ఓవర్ అయిపోయి అటు సిరియాకి, జోర్డాన్కి, లేకపోతే ఇరాన్ కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే కనుక అలా పెరిగితే క్రూడ్ ఆయిల్ రేటు పెరిగే అవకాశం ఉంటుంది. కానీ అదర్వైజ్ పెద్ద ఇబ్బంది లేదు. పెరిగినా కూడా ఇండియాకి ఒక రకంగా ఇన్సులేషన్ రష్యా నుంచి ఉంది కాబట్టి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఇక రేట్లు బాగా పెరుగుతాయంటే కొంతమంది అంచనాలు ఏమిటంటే సమ్మర్ వస్తుంది కాబట్టి వెస్ట్రన్ కంట్రీస్లో ఉండేటువంటి కంట్రీస్లో కూ కూల్గా ఉండే క్లైమేట్ తగ్గడంతో ఆయిల్కి లేదా ఇటువంటి ఫాసిల్ ఫ్యూయల్స్ డిమాండ్ తగ్గుతుందనేటువంటి ఆర్గ్యుమెంట్ కూడా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో విపరీతమైన వాలటాలిటీ ఆయిల్లో ఉంటుందా, దాని మూలంగా ఇండియన్ యొక్క ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయ్యే అవకాశం ఉందంటే అంచనాలు ఏమీ లేవు. అందువలన ప్రస్తుతం క్రూడ్ ఆయిల్ గురించి మనం ఎంత తక్కువ ఆలోచిస్తే మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది, మన పర్సులు కూడా అంత హెల్దీగా ఉంటాయి. సో కాబట్టి రాబోయే రోజుల్లో ఈక్విటీస్లో వచ్చేటువంటి ఇంపాక్ట్ ఇజ్రాయెల్ వార్ మూలంగా నా లెక్క ప్రకారం అయితే పెద్దగా ఉండదండి.
ఓకే ఓకే సార్ హను గారు, దేశీయ స్టాక్ మార్కెట్లలో విదేశీ మదుపరులు భారీగా షేర్లు కొనుగోలు చేయడం ఎంతవరకు లాభించే అంశంగా పరిగణించాలి?
అంటే విదేశీ మదుపరులు రీసెంట్గా లాస్ట్ వన్ ఇయర్గా లాస్ట్ వన్ మంత్ చూసినట్లయితే దేశీ మదుపరులు చూద్దాం ఒకసారి. దాదాపు నలభై ఐదు వేల కోట్లు మార్చి అలోన్లోనే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేశారమ్మా. మరి అలాగే మరి విదేశీ ఇన్వెస్టర్స్ కూడా దాదాపు కొన్ని పదహారు వందల కోట్లు చిల్లర రీసెంట్గా కూడా పర్చేస్ చూసాం.
అయితే ఒకప్పుడు అమెరికాలో లేకపోతే foreign F P I foreign direct investments కానీ ఎఫ్పిఐఎస్ వచ్చినట్లయితే, క్యాష్ ఫ్లోస్ వచ్చినట్లయితే ఇండియన్ మార్కెట్స్ ఆటోమేటిక్గా వెంటనే రియాక్ట్ అవుతూ ఉండేవి. ఇవాళ మన ఇండియన్ మార్కెట్స్ ఆ పరిస్థితిలో లేదు. ఇండియన్ మార్కెట్స్ ఇరవై ఇరవైలో చూడండి, మన డొమెస్టిక్ ఇన్వెస్టర్స్, అలాగే ఇరవై ఇరవై రెండులో వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మన మార్కెట్స్ ఏవి కూడా ఇంటాక్ట్గా ఉన్నాయి. అయితే వాళ్ళు మన ఇండియన్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయటం అనేది లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గ్రోత్ స్టోరీ అనేది ఇంటాక్ట్ ఉంది. ఇండియా ట్వంటీ ట్వంటీ సెవెన్ కానివ్వండి, ఇండియా ట్వంటీ థర్టీ కానివ్వండి కూడా ఈ ఎలక్షన్స్ తర్వాత Indian government next hundred days hundred activities ఏవైతే చేయబోతుందో వీటిలో తీసుకొచ్చేటువంటి సమూలమైన మార్పులు తీసుకొస్తామని చెప్పేసి ఇవాళ నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ కూడా చెప్తుంది. సో మార్కెట్స్ కానీ సర్వేస్ పరంగా కానీ గవర్నమెంట్ వస్తుంది. స్టేబుల్ గవర్నమెంట్ వచ్చినట్లయితే డెఫినెట్గా ఈ రీఫార్మ్స్ అనేవి ఇండియాని ఇంకొక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ప్రాజెక్టులో తీసుకెళ్తాయి.
Okay
కానీ అలాగే ఫారెన్ ఇన్వెస్టర్స్ అనేవి ఇవాళ ఒకప్పుడు మనం అక్కడ తుమ్మితే ఇక్కడ మనకి జలుబు చేసే పరిస్థితి నుంచి ఇవాళ మనం ఇంటాక్ట్ ఉన్నాము, మనకి ఎలాంటి ఇంపాక్ట్ లేదు, దాని గురించి మనం వరి అవ్వాల్సినటువంటి పని లేదండి.
okay sir. ప్రసాద్ గారు, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా పోలింగ్ ఫలితాలు వెలువడిన తర్వాత స్టాక్ మార్కెట్ సూచీల్లో ఎలాంటి హెచ్చుతగ్గులు నమోదు కావచ్చు అంటారు?
వచ్చే రిజల్ట్స్ని అంచనా కట్టడం బహుశా ఈసారి ఉన్నంతగా తేలికగా అనుకుంటున్నట్లుగా ప్రపంచంలో ఏ దేశం అనుకోలేదు. ప్రపంచంలో కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలు కూడా ఎక్కువ మంది భావించడం లేదు. ఎక్కువ మంది మనసులో వచ్చేసింది ఏంటంటే bjp రావటం ఖాయం. ఎంత మెజారిటీ వస్తుంది, మూడు వందలు వస్తాయా, మూడు వందల డెబ్బై ప్రధానమంత్రి కోరుకున్న మూడు వందల డెబ్బై నాలుగు వందలు వస్తాయా ఎన్డీఏకి అనేది తప్పితే bjp కాకుండా ఇంకొకటి గవర్నమెంట్ ఫామ్ చేస్తారనేటువంటి భయం కానీ ఆలోచన కానీ ఎవరి దగ్గర లేదు. ఇటువంటి సందర్భాలలో ఒకే ఒక్క విషయం ఏంటంటే పొరపాటున కనుక వీరందరి అంచనాలు తప్పి, అంటే ప్రస్తుతం కొద్దిగా ధిక్కార స్వరాలు వినపడతా ఉన్నాయి మార్కెట్లోనూ దేశంలో, ఏమని bjp ఎలక్ట్రల్ బాండ్స్ మూలంగా చాలా పెద్ద బ్యాడ్ నేమ్ తెచ్చుకుంది అని ఒకటి, అలాగే ఈడీను ఇవన్నీ కూడా విపరీతంగా వాడుతున్నారంటంతో కూడా బ్యాడ్ నేమ్ వచ్చిందని కొంతమంది కలలు కంటున్నారు, ఊహిస్తున్నారు. వాళ్ళ కలలు ఊహలో నిజమైపోయి కనుక bjp కి పొరపాటున మెజారిటీ రాకపోతే, which is very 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 unlikely at this point of time, అలా జరిగితే మాత్రం తీవ్రమైన ఒడిదుడుకులు రాక తప్పదు, మార్కెట్లో ఖచ్చితంగా కూడా పడిపోతాయి. కాకపోతే ఇక్కడ ఒకటే గమనించాలి, ఇన్వెస్టర్లు నేను చెప్పిన దాని ప్రకారం రేపు పొద్దున్నే కొద్దిగా ఓటింగ్ తగ్గితేనో లేకపోతే ఇలా సీట్లు రాకపోతే భయపడి పారిపోవాలంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం కొంటున్నది కంపెనీల షేర్లు. ఆ కంపెనీలు రియల్ బిజినెస్లో ఉన్నాయి కానీ పాలిటిక్స్లో లేవు. అందువల్ల ఒకవేళ ఇలా జరిగినా కూడా అమ్మవలసిన అగత్యం ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే బేసిక్గా అండర్ టోన్లో ఉన్నటువంటి లాభదాయకత పెరుగుతున్న కంపెనీల మూలంగా వచ్చినటువంటి పెరుగుదల ఒకవేళ లేనిపోని భయాల మూలంగా తగ్గిపోతే అది అంది వచ్చిన అవకాశంగా భావించి ఎగిరి గంతేసి పట్టుకోవాలి కానీ భయపడి పారిపోవాల్సిన అవసరం లేదు. టెంపరీగా కుదుపురాదా వస్తుంది. ఇదంతా కూడా ఎప్పుడంటే నేను చెప్పిందంతా bjpకి మెజారిటీ రాకపోతే. ప్రస్తుతం ఇవాళ ఎవ్వరూ అటువంటి అనుమానాలు లేవు కాబట్టి అంటే సర్ప్రైజెస్ ఏమీ ఉండవు. మెజారిటీ వస్తే ఏమీ పెద్దగా పెరగకపోవచ్చు, మెజారిటీ కొద్దిగా ఎక్కువ వచ్చినా కూడా పెద్దగా పెరగకపోవచ్చు, ఎందుకంటే అన్నీ తెలిసినాయి కాబట్టి.
Okay
ఇకపోతే ఇందులో ఏ ఇండస్ట్రీలు బాగుంటాయని అడుగుతూ ఉంటే ప్రభుత్వం ప్రాధాన్యాలు చెప్తా వచ్చింది. ఎప్పుడూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెడతారంటున్నారు. అంటే రైల్వేస్ విపరీతంగా పెరుగుతాయి, అలాగే డిఫెన్స్ పెరుగుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, కన్స్ట్రక్షన్ పెరుగుతుంది. అన్నింటికన్నా ముందు యావరేజ్ ఇన్కమ్ ఆఫ్ ఇండియన్స్ పెరుగుతుంది కాబట్టి ఇన్సూరెన్స్, హాస్పిటల్స్ పెరుగుతాయి. ఆఖరిగా డిస్క్రిషనరీ స్పెండింగ్లో కార్లు, మోటార్ సైకిళ్ళు, ఆటోలు, ఆటో ఇన్సూరెన్స్ ఇండస్ట్రీస్ బ్రహ్మాండంగా పెరుగుతాయి.
okay okay
అవి తప్పితే ఎవరు భయపడవలసిన అవసరం ఒక్క పర్సెంట్ కూడా లేదని చెప్పచ్చు.
ఓకే హను గారు, బీఎస్ఈలో నమోదైన ఈ కంపెనీల సంపద విలువ నాలుగు వందల లక్షల కోట్ల మైలురాయిని దాటేసింది. ఈ పరిణామాన్ని మన దేశ ఆర్థిక వ్యవస్థ ప్రగతికి సంకేతంగా భావించవచ్చా?
డెఫినెట్గా అమ్మా. అంటే ఒక మన కంట్రిబ్యూషన్ ఇవాళ నాలుగు వందల లక్షల కోట్లు మన మార్కెట్ క్యాపిటలైజేషన్కు రీచ్ అవ్వటం అనేది it's biggest milestone in the Indian capital markets హిస్టరీలోనే. So ఇవాళ ప్రపంచంలో అమెరికా కానివ్వండి, దాదాపు యాభై నాలుగు forty fifty four trillion dollars ఎకానమీతో market capitalisation తోటి మన ఆర్డర్ చూసుకున్నట్టయితే సిక్స్త్ సెవెంత్ ప్లేస్లో ఉన్నాం మనం. సో ఎక్స్పెక్టింగ్ that అంటే మనం థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్కి బై ట్వంటీ థర్టీ కల్లా కూడా ఇండియన్ మా క్యాపిటల్ మార్కెట్ సైజు అంటే ఇండియా, అమెరికా, చైనా, దాని తర్వాత ఇండియా ఉండబోతుంది. సో ఇది ఏంటి అసలు మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే ఏంటి, అసలు ప్రతి సామాన్యుడికి ఒక ఇన్వెస్టర్కి అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే లిస్టెడ్ కంపెనీస్ యొక్క వాల్యూ, లిస్టెడ్ కంపెనీస్ని షేర్ హోల్డ్ చేస్తున్నటువంటి వాల్యూ, మరి ఈ వీటి యొక్క షేర్స్ యొక్క వాల్యూ మల్టిప్లికేషన్ చేసినప్పుడు ఇది ఏ విధంగా అప్లికబుల్ అవుతుంది నా వరకు అంటే ఏ ప్రతి ఇండివిజువల్ కూడా ఎలా చూడాలి అంటే దాన్ని కంప్లీట్గా మల్టిప్లై చేస్తాం.
Okay sir.
అంటే బేసిక్గా ఈ షేర్ వాల్యూస్ అనేవి దాంతో మల్టిప్లై చేసినట్టయితే మార్కెట్ క్యాపిటలైజేషన్ వస్తుంది. డెఫినెట్గా ఈ మార్కెట్ capitalisation అనేది మనల్ని ముందుకు తీసుకెళ్తాం.
Okay ఓకే సార్ సార్ ధన్యవాదాలు సార్ ప్రసాద్ గారు, హను గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.